కొంచెం కలర్ మార్పు అనేది కూడా మనం చూస్తున్నాం. సో ఆ విషయం కూడా ప్రక్కన పెడదాం. మనకి డెడ్ బాడీ దగ్గర దొరికినటువంటి హెల్మెట్ జావా హెల్మెట్ అని మన సోదరులు చెప్తున్నారు. సో జావా హెల్మెట్ ఏది? ఇదేదో డమ్మీ హెల్మెట్ లా ఉంది, ఇది కూడా ప్రక్కన పెడదాం. ఇప్పుడు బ్రాందీ షాప్ దగ్గరికి రండి. బ్రాందీ షాప్ దగ్గర ఆయన పర్సనాలిటీ ఏంటి, ఈయన పర్సనాలిటీ ఏంటి? ముందుగానే ఒక సహోదరి ముందు నుంచి చెబుతూనే ఉంది, ఆయన అన్న కాదు, ఆయన అన్న కాదు అని. ఆయన పర్సనాలిటీ వేరు, ఆయన పర్సనాలిటీ పెద్దగా ఉంది, చెస్ట్ ఉంది, పొట్టు ఉంది, ఇలాంటివి చెబుతూనే ఉన్నారు. ఎక్కడ కూడా మందు తాగే టైంలో గానీ, లేదా ఇలా రిలాక్స్ అయ్యే టైంలో గానీ, లేదా ఆ బండి పక్కన అలా రిలాక్స్ అయ్యి కూర్చునే టైంలో గానీ హెల్మెట్ మాస్క్ తీయరా, తీయకూడదా? ఎప్పుడూ కూడా చూడండి, ఆ ఫేస్ ని కవర్ చేసుకోవడానికి, లేదా కనీసం మంచినీళ్ళు తాగడానికి, లేదా కనీసం ఆ చెమట పడుతుంది కదా, చిరాకు వస్తుంది కదా, ఆ హెల్మెట్ ని తీసి ప్రక్కన పెట్టట్లేదు. ఎందుకు ఫేస్ ఎందుకు రివీల్ చేయట్లేదు, ఫేస్ ఎందుకు చూపించట్లేదు? కేవలం ఆ పర్సన్, ఆ డ్రెస్, ఆ హెల్మెట్ తో ఆ షో చేయడానికి మాత్రమే చూపిస్తున్నట్టు అనిపిస్తుంది. అయితే ఇక్కడ ఆన్లైన్ బిల్లింగ్ అనేది చేశాడు, మందు అయితే తీసుకున్నాడు, మందు తీసుకొని ఆన్లైన్ బిల్లింగ్ అయితే చేశాడు. ఆ వీడియో ఫుటేజ్ ఆ లైవ్ ఆర్టీవీ వాడు ఇస్తున్నప్పుడు కింద ఒక అతను కమెంట్ చేశాడు, ఎం తారక్ అని చెప్పి ఒక అతను కమెంట్ చేశాడు, ఇక్కడ ఈ వైన్ షాప్ అనేది మాదే, అసలు ప్రవీణ్ అనే ఆ వ్యక్తి అక్కడికి రాలేదు, మా దగ్గర రియల్ సీసీ ఫుటేజ్ ఉంది, అది రేపు తొందరలో నేను బయటపెడతానని చెప్తున్నాడు. నిజమే అయితే, అది నిజమే అయితే కరెక్ట్ గా ఆ ఒరిజినల్ వీడియోని తీసుకొస్తే చాలా మంచిది. బట్ ఆ మెసేజ్ ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో మనకు తెలియదు. బట్ నిజమైతే గనక తీసుకొస్తే గనక ఈ కేసుకి కొన్ని మంచి సాక్ష్యాలు ఇచ్చిన వారు అవుతారు. ఇకపోతే ఆ పర్సన్ యొక్క ఐబ్రోస్ చూడండి. సో ప్రవీణ్ గారి ఫోటో గాని, ఈ వైన్ షాప్ లోకి వచ్చినటువంటి ఫోటో గాని, సో ఇక్కడ పర్సనాలిటీ కూడా మ్యాచ్ కాలేదు, ఆ భుజాలు, ఆ టైట్ టీ షర్ట్లు కూడా మ్యాచ్ కాలేదు. అలాగే కొంతమంది స్పెటికల్స్ కూడా మ్యాచ్ అవ్వలేదని చూపిస్తున్నారు. బట్ అది ప్రక్కన పెడితే ఐబ్రోస్ చూడండి, ఆ ముఖంలో ఉన్నటువంటి ఐబ్రోస్ కూడా ప్రవీణ్ గారికి చాలా డిఫరెంట్ ఉన్నాయి. ఈయన పొడుగ్గా పైగా ఇంకొకలాగా ఉన్నాయి, ఈయన ఇంకొకలాగా ఉన్నాయి. సో రెండు వేరు వేరు ఐబ్రోస్ అని మాత్రం కనిపెట్టొచ్చు. పగలు ముందుగానే ఆ బండి యొక్క లైట్ అనేది పగిలిపోతే కాతేరు వరకు కూడా అక్కడ బ్లింకింగ్ లేదు, కాతేరు వరకు కూడా లైట్ ఉంది, ఆ తర్వాత నుంచి బ్లింక్ చేసుకుంటూ వచ్చాడు. సో పగలు ఈ ఫోటోలు ఎక్కడివి, ఎవడు తీశాడు, అసలు ఎవడు తీసి పంపించాడు, ఈ ఆర్టీవీకి ఎలా వచ్చాయి, వాడు డైరెక్ట్ గా పోలీసులకి ఇంటిమేట్ చేయకుండా న్యూస్ చేసి న్యూసెన్స్ చేయడం ఏంటో తర్వాత మనం చూద్దాం. ఇంకొక పెద్ద డౌట్ ఏంటంటే, ఈ వైన్ షాప్ దగ్గర మనం చూసినప్పుడు 10:10 అవుతుంది, అక్కడ టైం అనేది కేవలం 10:10 అవుతుంది. ఇక ప్రధానంగా ఆయన ఫిజికల్ అపీరియన్స్ అనేది ఆయన శరీర ఆకృతి కూడా చాలా వ్యత్యాసం ఉంది, చాలా తేడాగా ఉందని ముందు నుంచి మొత్తుకుంటున్నారు. అయితే పొట్టుపాడు ప్లాజా దగ్గర మాత్రం పర్సన్ మారిపోయారు, షేప్ మారిపోయింది. సో ఈ సీసీటీవీ ఫుటేజ్ ప్రకారం కూడా ప్రవీణ్ గారు ఆ టయానికి డ్రైవింగ్ లో ఉన్నారని అర్థం. సో నల్లజర్ల మీదుగా ఆయన ప్రయాణంలో ఉన్నారని అర్థమవుతుంది. కానీ ఇక్కడ ఈ సీసీటీవీ ఫుటేజ్ అకస్మాత్తుగా వచ్చింది. ఇక అందరూ మాట్లాడుకునేటువంటిది అక్కడ ఆల్రెడీ ఆన్లైన్ పేమెంట్, ఫోన్ పే గానీ ఇలా ఏదన్నా యూపీఐ పేమెంటే చేశారు.